హలో అండి. పూజ దగ్గర కూడా మొత్తం సదిరేసాక టైం దగ్గర దగ్గర రెండు అయిపోతుంది. ఇప్పుడైతే మనం చెరువు గట్టు స్నానానికైతే వెళ్ళాలి. ఈ చెరువు దగ్గరికి మనమేం తీసుకెళ్లాలంటే పసుపు, కుంకుమ, పువ్వు, బెల్లం ముక్క అండ్ డబ్బులు. ఇక్కడ పదకొండు పసుపు ఉండలు, ఐదు పసుపు ఉండలు. మేమే త్వరగా వెళ్ళామనుకుంటే మాకన్నా ముందొచ్చి ఇంకా చాలా మంది చేసేస్తున్నారు. వాళ్ళందరికీ అయ్యాక ఫ్రీగా చేద్దామని చెప్పి నేనైతే ఆగిపోయాను. ముందుగా అయితే మనం తీసుకెళ్ళిన పసుపు, కుంకుమ, డబ్బులు, పువ్వు, బెల్లం ముక్కనైతే నీటిలో వేసేసి ఇవన్నీ వేసాక ఇప్పుడు మనం స్నానం చేయాలి. ఇది ఎట్లా అంటే మనం తీసుకెళ్ళిన పదకొండు పసుపు ఉండలు ఇంకా ఐదు పసుపు ఉండలతో మనం ఆ పసుపు ఉండల్ని మొఖానికి రాసుకుని స్నానం వెళ్తే చేయాల్సి ఉంటుంది. మామూలుగా పసుపు రాసుకుని చేసేయడం కాదు, ఇక్కడ కూడా ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. ఉండ్రాల తద్దికి ఐదు పసుపు ఉండలు, అట్ల తద్దికి పదకొండు పసుపు ఉండలు, ఇదంతా మనకు తెలిసిందే. అది తర్వాత ఒక పసుపు ఉండకి ఇప్పుడు ఉండ్రాల తద్ది పసుపు ఉండ మొఖానికి రాసుకుంటే ఐదు చెంబులు నీళ్ళైతే పోసుకోవాలి. ఇన్ కేస్ తర్వాత అట్ల తద్ది పసుపు ఉండ రాసుకుంటే పదకొండు చెంబుల నీళ్ళైతే పోసుకోవాలి. ఇలా అంతా స్నానం పూర్తయ్యాక మూడు సార్లు అయితే నీటిలో మునిగి కుంకుమ బొట్టు పెట్టుకుని అయితే ఇంటికి వచ్చేస్తాము.